ఇక తెలంగాణ రాష్ట్రంలోని బ్లాక్ లిస్ట్లో ఉన్న మిల్లులు, బకాయిల పెండింగ్లో ఉన్న మిల్లర్లు వనపర్తి జిల్లాలోనే అత్యధికంగా ఉండడంపై కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్గా దృష్టి సారిస్తుంది. సీఎం సొంత జిల్లాలో గతంలో భారీగా అవినీతి జరగడంతో వాటికి చెక్ పెట్టేందుకు సర్కారు సిద్ధమైంది. గతంలో వ్యవసాయ శాఖ మంత్రి వనపర్తి నుండి ప్రాతినిధ్యం వహిస్తుండటంతో జిల్లాలో మిల్లులు పుట్టగొడుగుల్లాగా పెరిగాయని ఎమ్మెల్యే మేఘారెడ్డి అన్నారు. ఇక అధికారులు ఎవరైనా మిల్లర్లకు వత్తాసు పలికే విధంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు. జిల్లాకు చెడ్డ పేరు తెచ్చేలా ఎవరు అక్రమ వ్యాపారాలు చేసినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే మేఘారెడ్డితో మా ప్రతినిధి Sagar face to face.
Wanaparthy MLA Megha Reddy ఈయన వనపర్తి నియోజకవర్గంలోనే ఒక మంత్రిపై మంచి మెజారిటీతో గెలుపొందారు. ప్రజల్లో అనునిత్యం ఉంటూ ప్రజలతో అనునిత్యం తిరుగుతూ నియోజకవర్గంలో రోజు పర్యటిస్తున్న వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి ప్రస్తుతానికి మనతో పాటు ఉన్నారు. అన్న చెప్పండి అన్న, నియోజకవర్గం అంతా కూడా గెలిచామా వెళ్ళిపోయామా అక్కడ ఉన్నామా హైదరాబాద్లో అన్నట్టు కాకుండా రోజు కూడా నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ప్రజలు గత ప్రభుత్వంలోని వైఫల్యాలు ఏమైనా చెప్తున్నారా? వాళ్ళకి సంబంధించిన అభివృద్ధి ఇది చేయండి అది చేయండి అంటూ కూడా ఏమైనా అడుగుతున్నారన్న?
వనపర్తి నియోజకవర్గంలో మేము ఒక నియంత పాలనకు చమరగీతం పాడాలే. మమ్మల్ని save Wanaparthy, change Wanaparthy March 2023 9 తారీఖు నాడు మేము రిజైన్ చేసే రోజు ప్రెస్ మీట్ చెప్పిన. నాకు తెలిసి మీ వాళ్ళు కూడా అక్కడ ప్రెస్ మీట్లో ఉండింటారు. వనపర్తిలో ఇన్ని అవకతవకలు జరుగుతున్నాయి, ఎంత అహంకారం పాలన జరుగుతుంది, కబ్జాల పాలన నడుస్తుంది, ఎట్లాంటి పరిస్థితుల్లో వనపర్తిని దాని నుంచి విముక్తి చేయాలని నేను కింద నుంచి పైనకి వచ్చిన.
వనపర్తి నియోజకవర్గంలో ఛాలెంజింగ్గా తీసుకొని కూడా మీకు టికెట్ రానప్పుడు కూడా అధైర్యపడకుండా ముందుకు వెళ్ళి మరీ టికెట్ తెచ్చుకొని గెలిపించి చూయించారు. ఈరోజు ఎలా అనిపిస్తుంది ఏందన్న?
చాలా సంతోషంగా ఉంది. అదే చెప్తున్నా, నేను దాన్ని గెలుపులాగా చూడట్లే. వనపర్తి అది ఎలక్షన్ అయిపోయింది, ఆయన మీద మేము మాట్లాడినాము, అది అంతా చేసిండ్రు. వనపర్తి ప్రజలు కర్రు కాల్చి ఆయనకు ఓతా పెట్టిర్రు, బీఆర్ఎస్ పార్టీకి పెట్టిర్రు, కాంగ్రెస్ పార్టీని గెలిపించిండ్రు. అందులో నేను నన్ను నమ్మి నేను చెప్పిన అంటే మా యొక్క మేఘారెడ్డి అయితే ఆయన చెప్తున్నాడు కదా, ఒకసారి ఆయనకు కూడా అవకాశం ఇద్దని నాకు తీర్పిచ్చారు. సో దానికోసం నేను ఒక ఎమ్మెల్యే లాగా అసలు ఫీలే కావట్లా. జనాలే అంటున్నారు ఎమ్మెల్యే లాగా కాకుండా అందరితో కలిసిపోతున్నాడు అని. ఒక సేవకుని లాగా పనిచేస్తున్నా కాబట్టి వాళ్ళు ఆ సేవకునితో పని తీసుకున్నారు, నా దగ్గరికి వస్తున్నారు.
ఒకటి వనపర్తి జిల్లాకు సంబంధించి ప్రధానంగా వస్తున్న ఆరోపణ వచ్చేసి సివిల్ సప్లైకి సంబంధించి ఏదైతే సిఎంఆర్ కానివ్వండి, తర్వాత ఈ ప్యాడీ మిగతాకు సంబంధించి దీనికి సంబంధించి అయితే విపరీతమైన ఆరోపణలు అయితే వస్తున్నాయన్న. దాదాపుగా 1000 కోట్లకు పైగా కూడా వనపర్తి జిల్లాలో రికవరీ చేయాలంటూ కూడా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. దీనిపై ఏం చెప్తారన్న?
మేము గెలిచిన కొత్తలో డిసెంబర్ అయిన తర్వాత డిసెంబర్ ఎండింగ్లో ఒకసారి, జనవరిలో ఒకసారి, ఫిబ్రవరిలో ఒకసారి మా జిల్లా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు మేము వనపర్తి కలెక్టరేట్లో రివ్యూ మీటింగ్ పెట్టి ఈ సివిల్ సప్లై మీద ఎంత డెప్త్గా పోయినామంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక రైస్ మిల్ దాని మీద పీడీ యాక్ట్ అయింది, ఆ ఓనర్ జైలుకు పోయింది, ఇప్పుడు జైల్లోనే ఉన్నాడు.
ఆ రైస్ మిల్ విషయంలో కొంతమంది అధికారులు, సార్ మేము 3 నెలల నుంచి దాన్ని సీజ్ చేస్తున్నాం, నడవలేదన్నారు. సో మేము ఎంత డెప్త్ పోయినందంటే కరెంట్ బిల్లు తెప్పించి 3 నెలలు కరెంట్ బిల్లు కట్టారు కదా, సో మీ తప్పు, చాలా చీటింగ్ జరిగింది, దాని మీద కేసు పెట్టాల్సిందని అంత డెప్త్గా ఎంక్వైరీ చేసి అంత డెప్త్గా ఎవరు తప్పు చేసినా అది రికవర్ చేయమని చెప్తున్నాం మేము.
అన్న, 2020 నుండి కూడా నేటి వరకు కూడా చాలా వరకు మిల్లర్లు, వనపర్తి జిల్లాలో ఉన్న మిల్లర్లంతా కూడా చాలా వరకు ధాన్యాన్ని ప్రభుత్వానికి అప్పజెప్పలేదు. రీసైక్లింగ్ బియ్యాన్ని అడిగినప్పుడల్లా కూడా పెడుతున్నారని చెప్పేసి ఆరోపణ వస్తుంది. అంతేకాకుండా వీరికి అధికారులు కూడా ఒత్తాసు పలుకుతున్నారని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఏమంటారు, ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
అధికారులు ఏ ప్రభుత్వంలో ఉంటే ఆ ప్రభుత్వం ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం పనిచేసే డ్యూటీ అధికారులది. వాళ్ళని మంచి వే తీసుకెళ్ళి వాళ్ళు మంచిగా వాళ్ళకి సిస్టమ్ అలవాటు చేస్తే పనిచేస్తారు. వాళ్ళతోనే చేయాల్సిన తప్పులన్నీ చేయించిండ్రు, అది ఆ మాట వాస్తవమే. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో మనం గెలిచిన తర్వాత దాదాపు 14 లక్షల టన్నులు రికవరీ కావాల్సింది గవర్నమెంట్కి లాస్ట్ 4-5 ఇయర్స్లో. అవి ఎందుకు చేయట్లేదని మా మంత్రి గారు నోటీసులు ఇప్పించిండు, రికవరీ యాక్ట్ ఉపయోగించిండు, అన్నీ చేసిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. చేసిన తర్వాత వాళ్ళు 6 months time అడిగితే మొన్న 180 days time ఇచ్చిండు. అది కూడా వచ్చిన నెల ఆఖరి వరకు వాళ్ళు మొత్తం బరాబర్ రికవర్ చేయాల్సిందే, చేయకపోతే చట్టం దానిపైన చేసుకోపోతుంది.
ప్రజలకు మాత్రం ఎవరైతే మిల్లర్లకు సంబంధించి కూడా అక్కడక్కడ సీఎం ప్యాడీకి సంబంధించి కానీ, అక్రమంగా తరలిస్తున్న ప్యాడీ కానీ, అక్రమంగా తరలిస్తున్న రైస్కు సంబంధించి కూడా అవి పట్టుకున్నప్పుడు నామమాత్రంగా అధికారులు అక్కడికి వచ్చి 6A కేసులు నమోదు చేసి మళ్ళీ ఒక 5 రోజులు 6 రోజుల తర్వాత ఆ కేసులన్నీ జేసీ పర్యవేక్షణలో కొట్టేస్తున్నారంటూ కూడా చాలా వరకు ఆరోపణలు అయితే వస్తున్నాయన్న, ఏం చెప్తారు?
నాకు లాస్ట్ 15-20 డేస్లో నాకు కూడా మీరు చెప్పినట్లు కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎగ్జాంపుల్ పెబ్బేరు మండలం ఆంధ్రప్రదేశ్ బార్డర్లు ఉంటుంది. కర్నూలు జిల్లాల నుంచి కొంచెం దొడ్డు బియ్యం తీసుకొచ్చి కొన్ని లారీలు వచ్చినట్లు, అది రీసైక్లేట్ చేస్తున్నట్లు, రైస్ మిల్లో పెడుతున్నట్లు మా కాంగ్రెస్ కార్యకర్తలు, మా లీడర్లు పోయి పట్టుకున్నారు ఆ లారీని. పట్టుకుని అది పోలీస్ స్టేషన్లో అప్పచెప్పున్నారు. జేసీ గారికి నేనే ఫోన్ చేసిన, ఇట్లా జరుగుతున్నట్టుంది, వేరే స్టేట్ నుంచి వస్తున్నట్టుంది, అది కొంచెం కేర్ఫుల్ తీసుకొని అట్లాంటివి జరగొద్దు, రికవరీ అనేది రికవర్ లాగానే ఉండాలి, వాళ్ళతో ఉంటే చేయమనండి, లేకపోతే ఆల్టర్నేట్ అమౌంట్ కట్టదు అట్లా చేయమంటే. అట్లాంటి రెండో తప్పు చేసే వాళ్ళని తప్పు చేయించొద్దు, చేస్తే కూడా మళ్ళీ మన పార్టీకి మాకు మీకు చెడ్డ పేరు వస్తుందని చెప్తున్నాం మేము.
అధికారులు మిల్లర్లంతా కూడా ఒకటే ఇదంతా చేస్తున్నారు, ఎక్కడ కూడా ఎవరు పట్టుకోలేరనే ధీమాతో వాళ్ళు ఉన్నప్పటికీ ఈసారి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 240 రోజులు అవుతుంది. వనపర్తి జిల్లా వ్యాప్తంగా కూడా, రాష్ట్ర వ్యాప్తంగా వనపర్తి జిల్లా బ్లాక్ లిస్ట్లో కానివ్వండి, రికవరీలో నంబర్ 1 ఉందని అని కూడా చెప్తున్నారు. దానికి వనపర్తి ఎమ్మెల్యేగా మీరు మీ వంతుగా ఏం చేస్తారు? ఇటు సీఎం దృష్టికి కానివ్వండి, తర్వాత పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ దృష్టికి కానీ ఏ విధంగా తీసుకెళ్తారు, ఎలా దీన్ని సాల్వ్ చేస్తారు?
నేను ఇంతకుముందు చెప్పిన మీకు, ఎలక్షన్ల ముందే నేనే మాట్లాడినా దాని మీద, మళ్ళీ దాన్ని రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంటుంది, నేను అది మాట్లాడలేదని చెప్తున్నాను. నిజంగా వనపర్తిలోనే ఎక్కువ జరిగినామనే చెప్తున్నా ఇప్పుడు కూడా నేను. సో అదొకటి. తర్వాత మా గవర్నమెంట్కి కానీ, మన ఉత్తమ్ కుమార్ గారు కానీ, మా సీఎం గారికి కానీ ఇట్లాంటి ఏదన్నా వాళ్ళు చెప్పుకున్నా ఫస్ట్ మన జిల్లాలో సీఎం గారి జిల్లా కాబట్టి ఎట్లాంటి పరిస్థితుల్లో మనం ఉపేక్షించేది లేదు. ఆ చట్టానికి అందరూ లోకోనే కాబట్టి ఎవ్వరు తప్పు చేసినా రికవరీ చేయడమే, అందులో వెనక్కి పోయే సమస్య లేదని మా గవర్నమెంట్ కూడా చెప్తా, ఇక్కడ అధికారులకు కూడా చెప్తా నేను.
రైట్, మొత్తానికి అయితే ఇది పరిస్థితి. వనపర్తి జిల్లా వ్యాప్తంగా కూడా ఎటువంటి అవకతవకలు జరిగినా ఇటు మిల్లర్లు కానివ్వండి, మిగతా ఏ సమస్యలపైన అయినా తాను పోరాడుతా అంటూ కూడా వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అల్తాఫ్తో సాగర్, వనపర్తి నుండి.